నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. దయచేసి వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి. చివరి వరకు ఫాలో అయితే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి, అవగాహన కలుగుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. బెల్ ఐకాన్తో పాటు పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. మీకు తమ్మునేల్లో చూసిన మాదిరిగా యూట్యూబ్ నుంచి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. ఆ శుభవార్త ఏంటో మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. దయచేసి చివరి వరకు వీడియోని ఫాలో అయితే విషయం మీకు అర్థమవుతుంది. యూట్యూబ్ నుంచి మీరు కూడా బెనిఫిట్ పొందే అవకాశం తీసుకోవచ్చు. మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే ఆ శుభవార్తని మీరు మిస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. దయచేసి యూట్యూబ్ అప్డేట్ ఏంటో ఒక్కసారి వీడియో చివరి వరకు ఫాలో అవ్వండి, తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తున్నాను. యూట్యూబ్ క్రియేటర్లకు మరో అదిరిపోయే అప్డేట్ వచ్చేసింది. గత అనేక నెలలుగా షార్ట్ వీడియోల టైం పరిమితిని పెంచాలని చేసిన విజ్ఞప్తి విజ్ఞప్తుల మేరకు యూట్యూబ్ కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఏం ప్రకటించారనేది ఇక్కడ వీడియోలో మీకు తెలుస్తుంది. దయచేసి వీడియోని ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఎప్పటికప్పుడు పలు రకాల మార్పులు, అప్డేట్లు తీసుకు వస్తూనే ఉంది. ఈ క్రమంలోనే కొన్ని రోజుల క్రితం యూట్యూబ్ ఏఐ ఫీచర్లను ప్రకటించింది. ఇది ఇలా ఉంటే తాజాగా యూట్యూబ్ మరో కొత్త ప్రకటన తీసుకువచ్చింది. దీని ప్రకారం ఇప్పుడు షార్ట్ వీడియో సృష్టికర్తలు గరిష్టంగా మూడు నిమిషాల వరకు చిన్న వీడియోలను సృష్టించుకొని అప్లోడ్ చేసుకోవచ్చని తెలియజేసింది. ప్రస్తుతం యాభై తొమ్మిది సెకండ్ల నిడివి గల వీడియోలు మాత్రమే అప్లోడ్ చేసుకునేందుకు ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడు క్రియేటర్లు గరిష్టంగా మూడు నిమిషాల షార్ట్ వీడియోలను అప్లోడ్ సృష్టించి అప్డేట్ చేసుకునే అవకాశాన్ని పొందగలుగుతారు. ఎప్పటి నుంచి ఇది అమల్లోకి వస్తుందో ఒకసారి పరిశీలించినట్లయితే ఈ మార్పు అక్టోబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి అందుబాటులోకి వస్తుంది. ఈ క్రమంలో అదనంగా కంటెంట్ పెంచుకోవడం, మరింత సరదాగా ఆకర్షణీయంగా చేయడానికి యూట్యూబ్ అనేక కొత్త ఫీచర్లను పరిచయం చేస్తోంది. దీంతో క్రియేటర్లు యూజర్లకు కొత్త స్టో స్టోరీలు చెప్పడానికి, వారితో మరింత కనెక్ట్ అవ్వడానికి అవకాశం కల్పిస్తుంది. గతంలో youtube shorts సాధారణంగా ఒక్క నిమిషం కంటే తక్కువ నిడివి ఉన్న వీడియోలపైనే దృష్టి పెట్టింది. ఈ చిన్న వీడియోలు టిక్టాక్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ వంటి ఇతర ప్లాట్ఫామ్తో యూట్యూబ్ పోటీ పడేందుకు సహాయపడింది. కానీ ఇప్పుడు మూడు నిమిషాల వీడియోలు అప్లోడ్ చేసిన చేసేందుకు సపోర్ట్ చేస్తుంది. ఈ మార్పు కారణంగా గతంలో నిమిషంలో వీడియోలు అప్లోడ్ చేసిన వీడియోలపై ఎలాంటి ప్రభావం ఉండదని ఆయా వర్గాలు తెలిపాయి. ఈ క్రమంలో వినియోగదారులు పొడవైన చిన్న వీడియోలను గుర్తించడంలో సహాయపడేందుకు యూట్యూబ్ సిఫార్సు చేస్తుందని వెల్లడించారు. షార్ట్లో ఉన్న రీమిక్స్ బటన్పై క్లిక్ చేయడం ద్వారా ట్రెండింగ్ వీడియోలను సులభంగా రీమిక్స్ చేయడానికి లేదా రిక్రియేట్ చేసుకోవడానికి ఈ ఫీచర్ అనుమతిస్తుందన్నారు. ఇది క్రియేటర్లు ట్రెండ్లను అనుసరించడాన్ని సులభతరం చేస్తుందని ప్రకటించారు. దీంతో పాటు వచ్చే మరికొన్ని నెలల్లో కొన్ని అప్డేట్స్ రానున్నాయి. వీటిలో క్రియేటర్లు త్వరలో తమ సొంత షార్ట్లను రూపొందించుకోవడానికి మ్యూజిక్ వీడియోలతో సహా వివిధ రకాల యూట్యూబ్ వీడియోల నుంచి క్లిప్లను పొందవచ్చు. ఈ ఫీచర్ సహాయంతో యూట్యూబ్ వీడియోల గురించి మరింత సృజనాత్మకతను అను అనుమతిస్తుంది. ఈ క్రమంలో గ్లూ గూగుల్ డీప్ మైండ్ అధునాతన వీడియో మోడల్ విఈఓ కూడా ఈ సంవత్సరం చివరిలో షార్ట్స్ కోసం ఉపయోగించుకోవచ్చని అనౌన్స్ చేశారు. వీటి ద్వారా సృష్టికర్తలు మరింత శక్తివంతమైన వీడియోలను సృష్టించుకోవచ్చని ప్రకటించారు. ఈ క్రమంలోని అభిమానులు వీక్షకుల కోసం తాజా వైరల్ కంటెంట్తో కనెక్ట్ అయ్యేందుకు సహాయం చేయడానికి యూట్యూబ్ కొత్త షార్ట్స్ ట్రెండ్స్ని పేజీని సృష్టించింది. దీని ద్వారా వినియోగదారులు నేరుగా షార్ట్స్ ఫీడ్ చేసుకొని కామెంట్లలో ఏమి చెబుతున్నారని ప్రీని ప్రివ్యూని కూడా చూడవచ్చు. ఇలా యూట్యూబ్ ఎన్నో అధునాతనమైన కొత్త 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 ఫీచర్లను మనకు అందుబాటులోకి తీసుకొస్తూ షార్ట్ వ్యూవర్స్ని, క్రియేటర్స్ని ఎంకరేజ్ చేస్తూ ఉంది. కాబట్టి ఈ వీడియోలో మీకు తెలియజేసిన నూతన అప్డేట్ గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు. ఈ వీడియోని మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరి మరికొంతమందికి షేర్ చేయడం వల్ల వీడియో అందరికీ తెలుస్తుంది. అందరూ కూడా యూట్యూబ్ నుంచి బెనిఫిట్ పొందే అవకాశం కలుగుతుంది. సో దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతూ ఉంటుంది. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు మీకు తెలుస్తూ ఉంటాయి. యూట్యూబ్ ద్వారా వచ్చే కొత్త కొత్త అప్డేట్లను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ మరో రోజు మరో మంచి వీడియోతో మేము ముందుకి teachers couple talk channel Lakshman Ekambaram.